నన్ను వదిలేసి వచ్చారు ఇక్కడ. నన్ను వదిలేసి వస్తారా? మీరు ఎలా హ్యాపీగా ఉంటారో చూస్తాను. దా దా
ఏ హాయ్ రా మామ.
ఏ హాయ్ మామా.
మనల్ని వదిలిపెట్టి వచ్చి సంతోషంగా ఉండకూడదే. హాయ్, ఇంటర్లో వచ్చారు?
ఫ్రెండ్ వచ్చాడంటే మామూలుగా వచ్చాను మామ.
ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడు వచ్చా.
ఇప్పుడా? ఇక్కడ వచ్చి గంట అయిందంటున్నాడు, నువ్వు ఇప్పుడు వచ్చాడు అంటున్నావు. ఏదో మాట అయినా చెప్పేది ఏంటి నాకు? సరేలే డబ్బిచ్చుకోండి, కానీ ఇదిగో డబ్బులు, ఇదిగో దా తీసుకో.
డబ్బులేంటి మామ?
ఇది చెప్పలేదా నువ్వు?
డబ్బులేంటి సంగతి ఏంటి?
ఇది సినిమా తీసుకెళ్ళాడు నిన్న, సినిమాకి వెళ్తాను రా అన్నాడు. వెళ్ళాం, వాడు మిగిలిన బ్యాలెన్స్ ఇచ్చేస్తున్నాను అన్నమాట.
ఇప్పుడు అమ్మ ఇలా ఉన్న మీటర్ బాబు, చిచి నీలాంటి వాడితో ఫ్రెండ్షిప్ చేస్తాం వేస్ట్ అసలు.
రే మామా మామా, మీ అమ్మ ఏం పెట్టారా ఓ ఫిట్టింగ్.